ఆధునిక కవితా పితామహులు, కవి కోకిల, కవిత విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా 130వ జయంతిని ఆదివారం జిల్లా బీజేపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే టీవీ పార్థసారథి, రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి తపనా చౌదరి, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ తదితరులు పాల్గొని మీడియా సమావేశంలో గుర్రం జాషువా యొక్క ఔన్నత్యాన్ని వివరించారు. ఆధునిక తెలుగు కవుల్లో విశ్వకవి సామ్రాట్గా గొప్ప స్థాన పేరు పొందిన వారిలో గుర్రం జాషువా ఘనులు ప్రసిద్ధులు. ఈయన 1932వ సంవత్సరంలో రచించిన పుస్తకాల్లో ఫిరదౌసి, ముంతాజ్ మహల్, 1941లో గబ్బిలం అనే రచన ఎంతో ప్రసిద్ధి చెందాయి. అయితే ఇందులో సందేశాన్ని పంపేది యక్షుడు కాదు, ఒక అంటరాని కులానికి చెందిన కథానాయకుడు. తన గోడును కాశీ విశ్వనాథునికి చేరవేయమని గబ్బిలంతో సందేశాన్ని పంపడమే దీని కథాంశం. ఈయన చేసిన సేవలను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1964లో ఏపీ శాసనమండలి సభ్యులుగా నియమించారు. 1970లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళా ప్రపూర్ణ బిరుదుతో ఆయన్ను సత్కరించారు. మరియు 1970లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని అందజేసింది. ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని వారు తెలియజేశారు.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటున్నటువంటి కీలకమైన పాత్ర మీకు తెలిసిందే. కూటమిలో భాగంగా ఉంటూనే పార్టీని బలోపేతం చేసుకోవడానికి ప్రతి జిల్లాల్లో కూడా ఒక నిర్దిష్టమైన కార్యక్రమాలు చేసుకుని పోతా ఉన్నాం. ఈరోజు ఒకవైపున జిఎస్టికి సంబంధించినటువంటి జరిగిన మంచిని ప్రజలలోకి తీసుకెళ్లడంలో భాగంగానే ఒకవైపున మేము సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకోవైపున సాహితీవేత్త, కవి, సామాజిక సంస్కర్త గుర్రం జాషువా గారు లాంటి దళిత నేత, మనం ఎప్పుడు కూడా ఆయన్ని కులం పేరుతోనూ మతం పేరుతోనూ చూడాల్సిన అవసరం లేదని భారతీయ జనతా పార్టీ భావన. అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక మహానుభావుణ్ణి మనము మళ్ళీ తిరిగి పరిచయం చేయడం, కార్యకర్తల ద్వారా, ప్రజల ద్వారా మళ్ళీ కూడా స్మరించుకోవడం అనే గొప్ప కార్యక్రమాన్ని మా అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు చేపట్టడం. అలాగే స్వదేశీ ఉద్యమాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అమెరికా లాంటి దేశం భారతదేశం మీద విధిస్తున్నటువంటి సుంకాలని దృష్టిలో పెట్టుకొని మన ఎగుమతుల మీద ఆధారపడకుండా, ఎగుమతులు ఆ దేశాలకు వచ్చేటువంటి ఆదాయం మీద ఆధారపడకుండా స్వశక్తితో మన వస్తువుల్ని మనమే తయారు చేసుకుని, మన వస్తువుల్ని మనమే వాడుకొని, మన మార్కెట్లని బలోపేతం చేసుకునే దిశగా మనము స్వదేశీ ఉద్యమాన్ని తీసుకురావడం అనేటువంటి ఓ బృహత్తరమైన కార్యాన్ని ఇంకోవైపున తీసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ సుదీర్ఘకాలంగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఎదిగి ఈ రోజున ఆదోని శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ డాక్టర్ పార్థసారథి గారు మన మధ్యలో ఉన్నారు. మనతో పాటుగా రాష్ట్ర ఉపాధ్యక్షులు గారపాటి చౌదరి గారు, అదేవిధంగా శ్రీమతి మాలతీ రాణి గారు, తర్వాత కృష్ణప్రసాద్ గారు, కారంకి శ్రీనివాస్ గారు, తర్వాత market committee vice chairman Vani Bhaskar గారు, ఇంకా నాతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈవేళ పాత్రికా మిత్రులతోటి మాట్లాడటానికి గుర్రం జాషువా గారి యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాకి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్, రాజ్యసభ అట్లా అందరినీ కూడా ప్రతి జిల్లాకి పంపుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ జాషువా గారి జయంతిని ఉద్దేశించి ప్రస్తుతం భారత ప్రధానమంత్రి గారు దేశంలో ఏవైతే జిఎస్టి సంస్కరణలకు సంబంధించి ఆత్మనిర్భర్ భారత్ స్వావలంబన దిశగా మనకున్నటువంటి లక్ష్యాలు, భారతదేశం ముందున్నటువంటి సవాళ్ళు, ఇవన్నీ కూడా పూర్తిగా మనందరితో మాట్లాడటానికి పెద్దలు వచ్చారు.
సైలెంట్లో పెట్టమా? సైలెంట్లో పెట్టు.